హాయ్ హలో, ఇవాళ ఇంద్ర సినిమాలో సిరివెన్నెల గారు రాసిన ఒక పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే భం భం బోలే. ఇది కాశీ పట్టణకు సంబంధించిన ఒక ప్రొఫైల్ లాగా అనమాట, అంటే ఒక చిన్న ఇండెక్స్ సాంగ్ లాగా అనమాట. ఆ పాటని డీకోడ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఫస్ట్ లైన్స్ వచ్చేసి భం భం బోలే శంఖం మోగలే ఢమ్ ఢమ్ డోలే చెలరేగిందిలే అంటారు. భం భం అంటే ఏంటంటే శివుడికి సంబంధించిన బీజాక్షరాలుగా చెప్తారనమాట. ఇంకా భోలే అంటే ఏంటంటే శివుడు, అమాయకుడు, భోళా అంటాం కదా, అదే భోలే అనమాట శివుడి గురించి. అంటే ఆ ముందు రెండు లైన్లు కూడా ఢమ్ ఢమ్ డోలే చెలరేగిందిలే అన్నారు. అంటే అక్కడ ఒక ఢమరుకము మోగుతుందన్నమాట. అంటే అక్కడ ఏంటంటే ముందుగా ఒక సందడి సందడి వాతావరణం కనపడుతుంది కాశీలో అని చెప్పేసి ఒక ఇంట్రడక్షన్ కోసం ఈ రెండు లైన్లు రాశారు సిరివెన్నెల గారు. పొద్దులెరుగని పరుగై ముందుకు సాగని అంటే ఇక్కడ కాశీలో అసలు పొద్దు ఏంటి అంటే పగలేంటి రాత్రి ఏంటి అని తెలియదు, అంత వేగంగా సమయం గడిచిపోతూ ఉంటుంది అనేది ఇక్కడ సిరివెన్నెల గారి అభిప్రాయం అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ఈ లైన్ ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలి, విలాసంగా శివానంద లహరి అన్నారు. ఇక్కడ శివానంద లహరి అంటే ఏంటంటే ఆదిశంకరాచార్యులు గారు రాసిన ఒక స్తోత్రం అన్నమాట శివుడి గురించి. ఇందులో అంటే అందులో ఉన్న విలాసం అంతా ఈ కాశీలోనే కనపడుతుంది అంటున్నారు సిరివెన్నెల గారు. ఆ తర్వాత లైన్ చూస్తే మహాగంగ ప్రవాహంగా మారి అన్నారు. ఈ ఒక్క లైన్ గురించి మనం చాలా చెప్పుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే భగీరథ ప్రయత్నం అని మీరు వినే ఉంటారు. అంటే గంగని ఆకాశం నుంచి భూమిపైకి తీసుకురావడానికి భగీరథు భగీరథుడు తపస్సు చేస్తాడు. సో ఆ గంగ ఆకాశం నుంచి కిందికి భూమిపైకి పడుతుందన్నమాట. ఆ సమయంలో ఆ ఒత్తిడి తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక దేవతలందరూ శివుడిని కోరుకుంటే శివుడు తన జట తన జటాజూటంలో గంగని బంధిస్తాడనమాట. మళ్ళీ భగీరథుడు తపస్సు చేస్తే మెల్లగా తన జటాజూటం నుంచి గంగని కిందికి భూమిపైకి జారవిడుస్తాడనమాట. సో ఆ సమయంలో భగీరథుడు తన రథం మీద ముందుకు వెళ్తూ ఉంటే తనని అనుసరిస్తూ గంగ అనేది ప్రవహిస్తుందన్నమాట. సో అలా వెళ్ళే సమయంలోనే కాశీ నగరాన్ని చూసి, సాక్షాత్తు శివుడే సృష్టించిన ఆ కాశీనగరాన్ని చూసి ముచ్చటపడి ఆ కాశీనగరం మీదుగా ప్రవహించాలని కోరుకుంటుందన్నమాట. అందుకనే మహాగంగ, మహాగంగ ఏంటి, భయంకరమైన వేగంతో దూసుకొచ్చే గంగా నది ఇక్కడ ఒక ప్రవాహంగా మారిపోయింది, మామూలు ప్రవాహంగా, మామూలు నదిలాగా మారిపోయింది అంటున్నారు. అందుకే మహాగంగ ప్రవాహంగా మారి అని రాశారు సిరివెన్నెల గారు. సో ఈ యొక్క వాక్యం వెనుక ఇంత అర్థం ఉందన్నమాట. ఇక చరణాల విషయానికి వస్తే ఇక్కడ వారణాసిని వర్ణించే నా గీతిక నాటి శ్రీనాథుని కవితే వినిపించగా అన్నారు. ఇక్కడ ఏంటంటే ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చారంటే శ్రీనాథుడు అనేవారు, శ్రీనాథుడు ప్రాచీన కవి. ఆయన కాశీఖండం అనే ఒక కావ్యం రాశారు. అదేంటంటే పూర్తిగా కాశీ పట్టణానికి సంబంధించిన అంటే వర్ణన అన్నమాట. ఇప్పుడు నేను కాశీ గురించి నేను వర్ణించేదంతా అప్పటి శ్రీనాథుడి కవిత్వంలాగా వినిపిస్తోంది మీకు అని అంటున్నాను అనమాట. అంటే ఆయన ఆల్రెడీ ఇదంతా చేశాడు, నేను ఒక చిరు ప్రయత్నంలా నేను కూడా చేస్తున్నాను అనే ఉద్దేశంతో రాశారనమాట ఇది. ఇక్కడ ముక్తికే మార్గం చూపే మణికర్ణిక అన్నారు. అక్కడ మణికర్ణిక ఘాట్లో అంత్యక్రియలు ఇవన్నీ జరుగుతుంటాయి అనమాట. సో అందుకనే ముక్తికే మార్గం చూపే అన్నారు. అంటే అక్కడి అంటే చనిపోయిన తర్వాత అక్కడి నుంచి ముక్తి లభిస్తుంది కాబట్టి ముక్తికే మార్గం చూపే మణికర్ణిక అన్నారు. నమక చమకాలై ఎదలయలే కీర్తన చేయగా అన్నారు. నమకం చమకం ఏంటంటే శివుడికి సంబంధించిన స్తోత్రాలు అనమాట. అంటే దాంట్లో నమకం చమకం అని ఉంటుంది. సో నమక చమకాలే ఎదలయలే కీర్తన చేయగా, నా గుండెలయ ఇట్లా పాడుతోంది, నమక చమకాలను పాడుతోంది అని చెప్తున్నారు అనమాట. ఆ తర్వాత యమక గమకాలై పదగతులే నర్తన చేయగా, యమకం గమకం కూడా శివ శివుని స్తోత్రంలో వినిపించాయి అనమాట. యమకాలు గమకాలు కూడా పదగతులే నర్తన చేస్తున్నాయి. అంటే ఇక్కడ మామూలుగా నడిచినా కూడా ఏదో ఒక నర్తనలాగా అనిపిస్తుంది. అంటే ఏదో ఒక రకమైన తాదాత్మ్యం అంటారు కదా, అలాంటిదన్నమాట. ప్రతి అడుగు తరిస్తోంది ప్రదక్షిణగా అన్నారు. ఇది చాలా గొప్ప గొప్పనేనమాట. అక్కడ వేసే ప్రతి అడుగు ఏదో ప్రదక్షిణ చేస్తున్నట్టుగానే ఉంది అని చెప్పేసి అంటున్నారనమాట సిరివెన్నెల గారు. చాలా గొప్ప ఎక్స్ప్రెషన్ ఇది. ఇక్కడ ఈ చరణంలో నాకు చాలా ఇష్టమైన లైన్స్ అనమాట. ఎదురయ్యే శిల ఏదైనా శివలింగమే అంటారు. ఇక్కడ ఏదో మామూలు చిన్న రాయి కూడా, గులకరాయి కూడా, ఏదో మామూలు బండరాయి కూడా శివలింగంలాగా కనబడుతుంది. అంత మహత్యమైన స్థలం ఇది అని చెప్పేసి అంటున్నారనమాట. ఆ తర్వాత మన్ను కాదు ఇది మహాదేవుని వరదానమే అంటారు. బ్రహ్మ ఈ సృష్టిని సృష్టించడానికి ఒక అనువైన స్థలం కావాలంటే త్రిశూలం మీద ఒక కొన మీద ఆయన ఒక భూభాగం సృష్టించాడు, అదే కాశీలాగా అయిందని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ మహా ఇక్కడ మన్ను కాదు, ఇక్కడ ఉన్నది ప్రతి మన్ను కూడా, మట్టి కూడా ఆయన వరదానమే, ఆయన ఆయన సృష్టించింది అని చెప్పేసి అంటున్నారు అనమాట సిరివెన్నెల గారు. సో దాని తర్వాత లాస్ట్లో ఏంటంటే ఇంకా జస్టిఫికేషన్ ఇచ్చారనమాట. కాశీ గురించి ఇంత వర్ణన ఇస్తూ చివరికి ఏమంటారంటే తరలిరండి తెలుసుకోండి కాశీ మహిమ అంటారు. అంటే ఇక్కడికి వచ్చి ఈ మహిమ ఏంటో మీరు తెలుసుకోండి అని చెప్పేసి అంటున్నారనమాట. యాక్చువల్గా అక్కడ ఏంటి, చిరంజీవి క్యారెక్టర్ వచ్చేసి ఒక ట్యాక్సీ డ్రైవర్ అనమాట కాశీలో. సో తను ఆ కాశీ గురించి అంటే ఎన్నో సంవత్సరాలుగా అక్కడే ఉన్నాడు. తను ఆ కాశీ గురించి చెప్పాల్సి వస్తే ఎలా చెప్తాడనేది సందర్భం. ఆ సందర్భానికి తగ్గట్టుగా చాలా అద్భుతమైన పదాలతో కాశీ గురించి వర్ణిస్తూ సిరివెన్నెల గారు పాట రాశారు. ఇక మణిశర్మ గారి సంగీతం కూడా తోడైపోవడం వల్ల ఆ పాట వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. సో మొత్తానికి ఇదన్నమాట ఈ ఈ పాటలోని అంతరార్థం. ఇలాంటి పాటల గురించి మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు మీరు చేయాల్సిన పని అయితే subscribe to RAMdom Thoughts. Thank you.